ఒకవేళ హస్బెండ్ చనిపోయిన తర్వాత వైఫ్ని వాళ్ళ అత్తమామ కానీ లేకపోతే ఇంట్లో వాళ్ళు కానీ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి లేదు. ఎందుకంటే హస్బెండ్ చనిపోయింది కదా, ఇంకా మీ ఇంట్లో ఏం పని, నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి అని చాలామంది వెళ్ళగొట్టే వాళ్ళు ఉన్నారు. అలా కూడా వెళ్ళగొట్టే రైట్స్ అనేది అత్తమామకి లేదు. అండ్ భర్త బతికున్నప్పుడు ఆ భార్యకి ఎలాంటి విలువనైతే ఇచ్చారో, ఎలా ట్రీట్ చేసినారో ఆ ఇంట్లో ఆమెకి వాళ్ళ హస్బెండ్ తర్వాత కూడా అలాంటి ట్రీట్మెంటే ఇవ్వాలని చెప్పేసి ఈ యాక్ట్ క్లియర్గా చెప్తుంది. సో ఎవరైనా సరే ఇట్లా మిస్ట్రీట్ చేస్తున్నారు, ఒకవేళ ఏ విడోనైనా సరిగా చూడట్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నారు అనేది చేస్తే ఈ యాక్ట్ కింద కంప్లైంట్ పెట్టుకోవచ్చు. అండ్ ఆల్సో అది కాకుండా ఈ విడోకున్న పిల్లలకు కూడా సేమ్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంటే ఆయన బ్రతుకున్నప్పుడు ఎలాంటి ఇంపార్టెన్స్ అయితే, విలువ అయితే పిల్లలకి భార్యకి ఇచ్చారో అలాంటి విలువ ఆయన తర్వాత కూడా ఇవ్వాలి. ఆస్తి హక్కులు అయితే ఎలాగుంటాయి, ఎందుకంటే ప్రాపర్టీ రైట్స్. బట్ ఇక్కడ ఏంటంటే చనిపోయిన తర్వాత ట్రీట్మెంట్ విధానంలో, అంటే ఆమె చూసే విధానంలో కనుక భేదాలు ఉంటే మాత్రం ఈ యాక్ట్ కింద ఫైల్ అనేది చేయొచ్చు కంప్లైంట్.